నమస్కారం, నా పేరు రోహిత్ కుమార్ రెడ్డి. నేను Supreme Chemical Ventures Private Limited వారి కంపెనీలో సేల్స్ ఆఫీసర్ పనిచేస్తున్నాము. మనం పోయిన నెల పంతొమ్మిది తారీఖున ఈ గోవర్ధన రైతు పొలంలో Fullfill అనే మందును స్ప్రే చేయడం జరిగింది. దాని రిజల్ట్ ఎలా ఉంది ఇప్పుడు మనం రైతు మాటలు తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్తే అన్న, నా పేరు గోవర్ధన్ రెడ్డి. మా ఊరు అమరాయి, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా. సూపర్ అగ్రో వారి Fullfill కొట్టిన తర్వాత మా చేను చాలా మంచిగా పనిచేసింది అన్న. ఫస్ట్ ఎట్లా ఉండే అంటే పొట్ట పలిగే పొట్ట పలిగే సమయంలో అసలు మాది ఏమీ పాలు పోసుకునేదన్న.
మీరు కొట్టక ముందు ఎట్లా ఉండే?
ఒకసారి సారు మా చేనుకి వచ్చి అసలు ఏంది సార్ అని ఇట్లా చూపిస్తే, పొట్టలు పగిలేవని చూపిస్తే సార్ ఉండి వాళ్ళ కంపెనీది Fullfill మందు గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మనకు చెప్పినాడు అన్న. అప్పుడు మనం స్ప్రే చేయడం జరిగింది ఈ చేనుకి మొత్తము. దాని తర్వాత మనకి పాలు పోసుకున్న నుంచి కంకి బాగా తయారయ్యేంత వరకు అధిక దిగుబడి రావడానికి కూడా చాలా అవకాశం ఉందన్న. పోయినసారి ఎట్లుండే అంటే అసలు ఏమి లేకుండా అసలు తక్కువ దిగుబడి వచ్చింది. ఈసారి ఖచ్చితంగా ఒక పిలకకి మనకి దాదాపు నూట ఎనభై నుంచి రెండు వందల గింజలు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ లెక్క పెట్టుకున్నాం కూడా మాకి. ఇంకా మొన్న అధిక వర్షాలకు కూడా పొలము అడ్డం పడుతున్నాను ఇంతకుముందు. అది గింజ సైజు మంచిగా పెరగడం వల్ల మనకి ఏం పరగ పడకుండా కూడా ఆస్కారం అయింది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. Fullfill కొట్టినందుకు చాలా చేను మంచిగా వచ్చింది. మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం కూడా చాలా ఉంది. దీనివల్ల నేను మా వాళ్ళకి చెప్తాను, ఊర్లో వాళ్ళకి చెప్తాను, ఖచ్చితంగా ఒక యాభై మంది రైతులకైతే Fullfill కొట్టమని అయితే చెప్తాను అన్న. Fullfill చాలా బాగా పనిచేసింది సూపర్ అగ్రో వాళ్ళు.
మన అధిక వర్షాలు మీ సేన్ ఏమయ్యలేదు,
ఏమీ లేదు అసలు. ఇంతకుముందు ఎట్లుందంటే అడ్డం పడుతున్నాను మొత్తం చేను ఇట్లా ఇట్లా ఒకవేళ కంకి ఇట్లా ఉన్నా అడ్డం పడుతుండే. మొన్న అదే Fullfill వాళ్ళు కొట్టిన తర్వాత చెట్టు బలంగా ఉండి గింజ సైజ్ పెరిగి కూడా అసలు అడ్డం పడలేదు, ఏమయ్యలేదు చేను అసలు బాగుంది.
దీనివల్ల మంచిగా ఉంది. ఈ సూపర్గ్రో వారి ఫుల్ఫిల్లో మనకు అమినో యాసిడ్స్, ప్రోటీన్ హైడ్రోలైస్ మరియు మైక్రోన్యూట్రియంట్స్ ఉండడం వల్ల ఇది స్ప్రే చేయడం వల్ల మనకు మంచిగా నాణ్యమైన దిగుబడులు వస్తాయి. మనకి గింజ షైనింగ్ కానీ పాలు పోసడం కానీ మంచి జరుగుతుంది. అయితే కంకులు ఏర్పడే సమయంలో సూపర్గ్రో వారి Fullfill పిచికారి చేసినట్టయితే పోషకాల సమతుల్యత మరియు గింజ ఏర్పడటానికి కావాల్సిన ఎంజైమ్ల సరిపడా లభించి కంకుల చివరి భాగం వరకు గింజ పూర్తిగా ఏర్పడతాయి. పంట యొక్క నాణ్యత మెరుగుపడుతుంది. అధిక దిగుబడులు లభిస్తాయి. అధిక దిగుబడుల కోసం రైతుల భరోసా సూపర్గ్రో వారి Fullfill.
Supergro products వారి మరిన్ని వివరాల కొరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. తద్వారా మేము అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.